నమస్తే నా పేరు సుమలత జిఎస్ నైన్ కి స్వాగతం మందు తాగింది అది దోమల మందు అని ఇండికేషన్ ఇవ్వడానికి దాని మీద ఒక లోగ్ బాటిల్ మీద ఆ బాధ్యత స్టిక్కర్ వేయాలి ఇది దోమల మందు అని స్టిక్కర్ వేయాలి ఆ బాధ్యత ఆ బాధ్యత మున్సిపల్ అధికారులు పోనీ ఏ లేదు మీ నిర్లక్ష్యం వల్లే జరిగింది హాస్పిటల్ కి వచ్చారు ఇవాళ కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో పాయిజన్ కేసులు కానీ పాము కార్డు కానీ పెట్టడానికి వెంటిలేటర్ లేవు పరుగు మందు తాగిన వాళ్ళకి పాయిజన్ కేసు వెంటిలేటర్లు పెట్టాలి ఇక్కడ వెంటిలేటర్ లేకపోయినా కమిషనర్ గారు వచ్చి ఇక్కడే వైద్యం అందించండి మంచి వైద్యం అందించండి చెప్పేసి ఇక్కడ ఉంచారు ఇది ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఓదమ్మ చనిపోయింది అదే గినక వాళ్ళు నిన్ను స్పందించి ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్ కైనా ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ వెంటిలేటర్లు ఉన్నాయి ఎందుకనంటే పురుగు మందు కంటే దారుణంగా దోమల మందు దోమల మందికి మనిషి చనిపోవడం అంత ఈజీ కాదు ఇక్కడ కేవలం సరైన వైద్య సదుపాయం అందకపోవడం వల్లనే ఓదెమ్మ చనిపోయింది కానీ ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రే చేయిస్తాం మట్టి ఖర్చు ఇస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు కానీ మనిషి ప్రాణం కాపాడడానికి కౌన్సిలర్లు గాని మున్సిపల్ పాలక వర్గం గాని మున్సిపల్ కమిషనర్ గాని ఏం చేశారో సమాధానం చెప్పాలి ఎందుకు ఆమెకు మెరుగైన వైద్యం కోసం కమ్మ ఎందుకు పంపించలేదు ఇప్పుడు కుటుంబ సభ్యులతో బేరసారాలు ఆడుతున్నారు అందుకని ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటే మట్టి ఖర్చులు కాదు ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి అట్లాగే ఇవాళ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం కమిషనర్ సస్పెండ్ చేయాలి శానిటరీ ఇన్స్పెక్టర్ చేయాలి ఎందుకనంటే అది దోమల మందు తాగితే ప్రమాదం అని స్టిక్కర్ పార్టీల మీద ఇవ్వాలి వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఓదమ్మ చనిపోయింది అందుకని ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ కమిషనర్ సస్పెండ్ చేయాలి ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలి ఇవాళ మున్సిపల్ పాలక వర్గం మొత్తం కూడా ఓదెమ్మ చావుకు కారణం వాళ్ళ సమాధానం చెప్పాలని

రెండు లక్షల రూపాయలు కౌన్సిల్ తీర్మానం అయినాక ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అందరం మీ అందరికీ అది ఎప్పుడు మరి మేము అడిగేది ఏంటంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వడం సంతోషమే అది కూడా ఇప్పుడు అడిగినాం కాబట్టి వాళ్ళు ఒత్తిడి మీద కనుకుంటారు వాళ్ళు ఇచ్చే సాంప్రదాయం అనుకుంటారో వాళ్ళు ఇచ్చాం గానీ మంచిది మేడం మంచిది అదే మేము అడిగినాం కాబట్టి రోజు అది వచ్చింది రమేష్ ఫస్ట్ ఏనండి మేము పొద్దునే అనుకున్న ముప్పై ఆరు మంది కౌన్లర్లు మాట్లాడుకున్నాం గతంలో దుర్గా ప్రసాద్ న్యాయం చేసినాము మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఆయన బతుకుంటే ట్రీట్మెంట్ కోసం అదనంగా కౌన్ తీర్మానం ఇవ్వాలి వాళ్ళు పొద్దున్నే అనుకున్నాం ముప్పై ఆరు మంది కూడా వెళుతుని నేను పొద్దున్నేళ్ళు ఇక్కడికి కొద్దిగా బాడీ ఎక్కడ పెట్టి స్టేషన్ కంప్లైంట్ తీసుకొచ్చాను వీళ్ళకు అక్కడ కూడా అడిగింది ఎంఐఎం పనిచేసుకోండి సమ్మన్నాడే నీకు ఆఫీస్లోనే జాబ్ పెట్టేస్తాం అమ్మా గౌరవ చైర్మన్ గారు కౌన్సిలర్ కౌన్సిలర్స్ కమిషనర్ ఎమ్మెల్యే గారితో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి చేపిస్తాం చెప్పిన జాబు ఏమో ఆఫీస్లో చేసేటో జాబే పెట్టిస్తామని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు కలెక్టర్ కూడా చెప్పన్నారు చైర్మన్ గారి ద్వారా ఇప్పుడు ఎవరో డిమాండ్ చేసిన గారు అదే పాలకుండా అంటే మీరు మీరు చేస్తున్న న్యాయమే ఎందుకు ఉద్యోగం ఇవ్వాలి అది ఇవ్వాలి చెప్తున్నారు కానీ ఇక్కడ జరిగిన నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు నష్టపరిహారం ఏమిస్తారు ఎందుకంటే ఆ మనిషి ప్రాణం కాకుండా మనం చేసిన ప్రయత్నం ఏంటి మేడం వ్యక్తి చనిపోతే వాళ్ళ సపోర్ట్ గా నిలబడాల్సింది అనవసర ఇబ్బందులు పనిచేస్తున్నాం వాళ్ళ అనవసర ఇబ్బందులు పనిచేస్తున్నాం మనం మీర ఒక వైపు అటు ఒక వైపు జమలయ్య గారు వైపు మీ ఒక వైపు ఇక్కడ ఎందుకు పెట్టారు ఆవక ఏదైతే న్యాయం జరుగు అందరం కలిసి ummaḍiki kalisi ఫైట్ చేద్దాం ummaḍiki కలిసి అడుగుదాం అమిత్ వస్తారా వస్తాడు వస్తారా ఊర్లో మీరు మీరు ఎందుకు న్యాయం జరుగుత మీరు నొసాలసినిపోయి మీ జేబులో చిచ్చాయా కాదు కదా రంగార్ హాస్పిటల్‌కి పోతే తమం పంపిస్తారు వీళ్ళు ఇక ట్రీట్మెంట్ లేదు అసలు వెంటిలేటర్ లేవని చిన్న పూరేచ్య హాస్పిటల్‌కి వచ్చినా, తేలు గరిచినా కూడా క్లియర్ గా అలాంటిది ఫాయిజన్ కేసు చెప్తారు? ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వచ్చి డాక్టర్లు ఏం చెప్తారు? సైన్స్ చెన్నారు కాబట్టి, ఆ సిస్టమ్ వచ్చింది, చచ్చిపోయినం చెప్తారు. అసలు సంగతి పక్కావేటే. పెట్టారు జరిగిది. కంప్లీట్